నేను మీ మట్టి ప్రసాద్. ఇప్పుడే కుబేరా సినిమా చూసి వస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది ఆ సినిమా చూస్తే. ఎన్నడో నా ఛానల్లో కానీ నేను కానీ సినిమాల గురించి మాట్లాడలేదు, కానీ ఈరోజు మాట్లాడాలి ఆ సినిమా గురించి అని చెప్పేసి అని అనుకొని వచ్చాను. కుబేరా సినిమా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో నాగార్జున్, అక్కినేని నాగార్జున గారి నటన కానీ, ధనుష్ హీరోగా నటన కానీ ఎంత అద్భుతంగా ఆ సినిమా తీశారు. ఆ సినిమానికి ప్రాణం ప్రాణం పెట్టి వాళ్ళు యాక్ట్ చేసిన సన్నివేశాలు కానీ, హృదయాన్ని కదిలించే సన్నివేశాలు కానీ ఆ సినిమాలో ఉన్నాయి. తప్పకుండా కుటుంబ సభ్యులతో అందరు కలిసి ఆ సినిమాకి వెళ్ళండి, అంత బాగుంటుంది ఆ సినిమా. సొసైటీలో ఎవరి కుటుంబాలు వాళ్ళకనే రోజులలో సొసైటీకి నేను ఏదో ఒక పని చేయాలి, ఈ సమాజానికి నాకంటే ఒక గుర్తింపు ఉండాలి అని ఆరాటపడి మనుషులు ఉన్న గురించి తీసిన సినిమా సినిమా ఎంత బాగుందంటే చాలా బాగుంది. నేను ఖమ్మం కరోనా టైంలో నేను ఖమ్మం వచ్చిన ఒక సూపర్ ఒక ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, అన్న పేరు నేను చెప్పట్లేదు, ఆ అన్న దగ్గర నేను పనిచేస్తున్నా ఖమ్మంలో ఉన్నప్పుడు నాకు ఆ సినిమా చూసినప్పుడు గుర్తొచ్చింది. నేను ఉన్నప్పుడు కరోనా టైం మా మా రియల్ ఎస్టేట్ వ్యాపారి గారు అన్న ఏమన్నారంటే, బిల్డర్ గారు, తమ్మి నా క్లాస్మేట్ వాళ్ళ అక్క బా అక్క బిడ్డ ఇక్కడనే ఖమ్మంలో బట్టల షాప్లో చేస్తుంది. అమ్మాయికి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ఈ మధ్యనే భర్త చనిపోయిండు. అమ్మాయి ఆ మనాదికి తినవట్లేదు. అమ్మాయికి కరోనా వచ్చింది. ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో అమ్మాయి ఉంది. కానీ తమ్మి అమ్మాయి చనిపోయింది. వాళ్ళ బంధువులు ఎవరు రావట్లేదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా రావట్లేదు. కరోనా టైం, అమ్మాయిని తీసుకెళ్ళాలి, దానం చేయాలి అని చెప్పేసి అని అన్న నాకు చెప్పినప్పుడు మా సార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళ అక్క బిడ్డ అని చెప్తే వాళ్ళు ఎవరో నాకు తెలియదు. వాళ్ళ కులం గౌడ్స్ అది మాత్రం తెలుసు. వాళ్ళు ఎమ్మటే ఆయన నాతో మాట్లాడి, తమ్మి పలానా హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో పలానా రూమ్లో ఉంది, అక్కడికి వెళ్ళి ఆ బాడీని తీసుకొచ్చి ఖమ్మం పక్కన రఘునాథపాలెం కాడ కరోనా శవాలన్నీ తగలబెడుతున్నారు, కాల్స్తున్నారు, అక్కడ తీసుకెళ్ళి వెళ్ళి దాన సంస్కారాలు చేయాలి అని చెప్పేసి అన్నప్పుడు నాకు అన్న చెప్పినప్పుడు ఏమాత్రం భయపడకోకుండా, నాకంటే కరోనా భయం లేకోకుండా, ఇంట్లో నా భార్యకు కానీ ఎవరికి కానీ చెప్పుకోకుండా మా అన్న ఎవరైతే ఉన్నారో నాకు చెప్పిండో మా రియల్ ఎస్టేట్ అన్న అన్న కోసం అని చెప్పేసి అని నాకు కూడా సేవ చేయాలనే ఆలోచన ఉంది కాబట్టి భయపడకోకుండా హాస్పిటల్ కాడికి వెళ్ళి పలానా ఊరు పలానా అని చెప్పేసి అని నా ఆధార్ కార్డు ఇచ్చి ఆ బాడీ ఎక్కడుందో చూపెట్టండి అని చెప్పేసి అని మాస్క్లు అవన్నీ పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన. చూపెట్టి నువ్వు ఎవరంటే నేను వాళ్ళ బంధువుని అని చెప్పేసి అని చెప్పినాం. వాళ్ళ బంధువులతో ఫోన్ ఫోన్ మాట్లాడిచ్చినాం అక్కడ ఉన్న డిపార్ట్మెంట్తోని. ఎమ్మటే వాళ్ళు ఏమన్నారంటే అన్నా ఫౌండేషన్ ఫోన్ చేసి అంబులెన్స్ కావాలి అన్న, ఇట్లా కరోనా పేషెంట్ చనిపోయారు ఒక పాప, ఆ పాపని కాల్చాలి మీరు రావాలి అని చెప్పేసి అన్నప్పుడు అన్నా ఫౌండేషన్ గారు వచ్చారు. అదే వ్యాన్లో నేను కూడా ఆ బాడీని పట్టుకొని చేతులతోని ఆ వ్యాన్లో కూర్చొని అన్నా ఫౌండేషన్ అన్నగారితో కలిసి రఘునాథపాలెం రఘునాథపాలెంలో శ్మశాన వాటికి తీసుకెళ్ళినాక ఆ కట్టెలు అవన్నీ పేర్చారు. అప్పటిదాకా కూడా వాళ్ళు అక్కడ ఆ బాడీని తీసుకొని రాండి, మేము శ్మశాన వాటికాడికి వస్తాం అని చెప్పేసి అని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళ కోసం వెయిట్ చేసినాం. వాళ్ళు రాలేదు. వాళ్ళు రాకముందే అన్నా ఫౌండేషన్ వాళ్ళు ఆధ్వర్యంలో అది నాకు ఆ కట్టెల మీద పెరిచినప్పుడు ఆ అమ్మాయిని దాని మీద పండబెట్టినప్పుడు దాని చుట్టూ ఎవరు లేరు కదా, ఆ కట్టెల చుట్టూ నువ్వే తిరగాలి, నువ్వే తిరిగి ఆ కర్రతోని నిప్పంటించాలని చెప్పేసి అన్నప్పుడు ఏమాత్రం భయపడకోకుండా ఆప్యాయతగా ఒక నా చెల్లైతే ఒక నా కుటుంబ సభ్యులైతే ఏదైనా అయితే నేను చేయనా అని చెప్పేసి అని ఒక ఆలోచనతోని ఆ ఆ కట్టెతోని ఆమెని దహనం చేయడం జరిగింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆ సినిమాలో కుబేర సినిమాలో పోయిరా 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 మమ్మ అనే పాట ఉంటుంది. ఆ పాట మామూలుగా సినిమా పాట అనుకున్నాం, కానీ ఆ సినిమాలో అనాథ శవం చనిపోతే, ఒక బిచ్చగాడు చచ్చిపోతే కుక్కలు కుక్కలు తీసిపోయే వ్యాన్లు వేస్తూ ఉంటారు. ఆ బాడీని తీస్తుంటే హీరో వచ్చి మనిషిని కుక్కలు తీసిపోయే బోన్లు వేయొద్దు, చనిపోయిండు, ఆయనకి సీఎం అయినా లేవడు, పిఎం అయినా లేవడు, ఎమ్మెల్యే అయినా లేవడు, బంధువులైనా లేవడు, ఇంకెప్పుడు వచ్చినా లేవడు, బతుకున్న రోజులు గౌరవించలేదు అతన్ని, చనిపోయినాక కూడా ప్రశాంతంగా ఆయన ఊరేగించుకుంటూ తీసుకెళ్లాలని చెప్పేసి అని ఆ మాటల అర్థం. తర్వాత ఈ పాట, ఆ పాటలో ఆ బాడీని పెట్టి తీసుకెళ్ళేటప్పుడు ఆ హీరో వేసే డాన్స్ కానీ ఆ పాట కానీ కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి. ఆ బాధ, ఆ పేను అంత అంత ఉంటుంది అసలుకి. అంత మంచి సినిమా. అందుకే నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఆ సీన్ చూసినప్పుడు ఎవ్వరు లేరు, ఆ అమ్మాయికి అందరుండి కూడా అనాథలాగా ఉంటే, నాకు నేను చేసే పని చేసే అన్నా నువ్వు పోతమ్మి సాయం చెయ్యి అని చెప్పేసి అన్నప్పుడు పోయినప్పుడు ఆ బిడ్డకి నేను దహనం దహనం చేసినప్పుడు ఆ నొప్పి నాకు ఆ సినిమా చూస్తుంటే కళ్ళం నీళ్ళు వచ్చినాయి. ఆ సినిమా చూస్తుంటే నాకు అది గుర్తొచ్చింది. అందుకనే ఎట్లయినా నేను అర్జెంటుగా దీని గురించి మాట్లాడాలి, నా బాధని తెలియజేయాలి అని చెప్పేసి అని నేను ముగ మీకు ఈ సినిమా గురించి చెప్పుకుంటా, నాకు జరిగిన సంఘటన, నేను చేసిన సాయాన్ని వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, ఎందుకంటే చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. మనస్ఫూర్తిగా ఆ సినిమా చూస్తుంటే నేను కరోనా టైంలో ఒక బిడ్డకి హెల్ప్ చేసింది నాకు చాలా గుర్తొచ్చింది. సినిమాని కుటుంబ సభ్యులందరూ కలిసి చూడండి. సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఉన్నోడికి, లేనోడికి, పేదోడికి, భిక్షగాడికి, లవ్వుకి, మానవత్వానికి, ప్రతి దానికి సమాధానం ఆ సినిమాలో దొరుకుతుంది. మీ గుండె పగిలిపోయింది ఆ సినిమా చూస్తే, అంత బాగుంటుంది ఆ సినిమా. మీరు కూడా మీరు మీరు ఏదో టైంలో కూడా మీరు సాయం చేసే ఉంటారు. కావున మీరు ఆ సినిమా చూస్తుంటే మీకు అవి గుర్తొస్తూ ఉంటాయి, అంత గొప్పగా ఉంటుంది ఆ సినిమా. ఇప్పుడు నేను సాయం చేశాను కాబట్టి గౌరవంగా నేను చెప్పుకోలేస్తున్నాను. అట్లానే మీరు కూడా చేసి ఉంటే గౌరవంగా నాలాగా బయటకు వచ్చి మీరు చెప్పండి. సొసైటీకి మనలాంటి వాళ్ళు చాలా అవసరం.
ఎందుకంటే ఏ రో ఏ కుటుంబానికి ఆ కుటుంబం అనుకునే రోజులలో మనలాంటి వాళ్ళం కూడా బయటకు వచ్చి కొద్ది గొప్ప సేవ చేయాలని చెప్పేసి అని డబ్బున్నా లేకపోయినా ప్రజలు కానీ అందరినీ విశ్వాసంగా చూడటం చాలా మంచిదని చెప్పేసి అని తెలియజేస్తూ కుబేర సినిమా బృందానికి, కుబేర సినిమా టీం అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.